ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ ఇరవైవ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు విష్ణు భగవానుని యొక్క స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియతమ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని వైనతేయనతో మోక్షనారాయణుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి యథార్థమైనటువంటి గరుడ పురాణంలోని విషయములను తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సాహంతో ప్రశ్నించగా అంత సూతులు వారు తెలిపినటువంటి ఆ విషయములన్నీ కూడా మనమందరం కూడా ప్రతినిత్యము కూడా గయా మోక్ష మహాపితృ సత్యనారాయణుడైనటువంటి ఆ గయా నారాయణుడి యొక్క అనుగ్రహం చేత మనం మహాపితృ రుద్రుని యొక్క అనుగ్రహం చేత మోక్ష బ్రహ్మ అనుగ్రహం చేత మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. మనము నిన్న రోజున తెలుసుకున్నాం, ఎవరైతే సాలగ్రామ తీర్థమును మృతి చెందినటువంటి వారి యొక్క నోట్లో పోస్తారో అలా సాలగ్రామ తీర్థమును గ్రహించినటువంటి వాడు, మునిగినటువంటి వాడు అన్ని పాపముల నుండి కూడా విముక్తి గలవాడై స్వర్గధామాన్ని చేరుకుంటాడు, విష్ణు సాయుధ్యమును పొందుతాడు. ఆ తర్వాత గంగాజలమును పోయాలి. అలా గంగాజలమును పోయటం వల్ల అగ్నిలో పడినటువంటి పత్తి పురుగు నశించిపోయినట్లుగా ఒక దూదిని తీసుకొచ్చి మనం అగ్నిలో వేస్తే వెంటనే ఎలా హుతమైపోతుందో అలాగా ఈ గంగాదేవి యొక్క జలాన్ని ఆ వ్యక్తి యొక్క నోట్లో తీర్థంగా మనం కనుక పోయగలిగితే ఆ గంగాజలం వల్ల ఆ జీవి యొక్క సమస్తమైనటువంటి పాపములు కూడా నశిస్తాయి. సూర్య కిరణముల చేత బాగా కాగినటువంటి గంగోదకంలో ఎవడు స్నానం చేస్తాడో అటువంటి వాడు జన్మ లేకుండా పునరావృత్తిరహిత శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాసాన్ని పొందుతాడు. తిరిగి జన్మలు లేకుండా తల్లి గర్భములో జన్మించలే జన్మించవలసినటువంటి అవసరం లేకుండా పునర్జన్మలు కలుగకుండా జన్మ రాహిత్యమును పొందును. అంత గంగానదిని చూడడం వల్లనే, గంగానదిని గురించి వినటం వల్లనే నోటితో గంగా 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 అని పలుకుడు చేత మానవుడు వెంటనే పవిత్రుడవుతాడు. ఎలా అయితే కాశీ అనేటువంటి నామస్మరణ చేస్తామో అలాగే గంగాదేవి యొక్క నామాన్ని కనుక మనం తలచినట్లయితే వెంటనే పవిత్రులైపోతారు మనుషులందరూ కూడా, అలాగే మృతి చెందిన వాడు కూడా అని అర్థం. కాబట్టి సంసార బంధం నాశనమైనటువంటి గంగాజలం తప్పకుండా ప్రతి జీవి కూడా త్రాగాలి, స్వీకరించాలి. ప్రాణములు పోవునప్పుడు ఏ మానవుడు గంగా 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 అని తలుస్తాడు, పలుకుతాడు, అటువంటి వ్యక్తి విష్ణులోకమున స్థిరనివాసమును కల్పించుకున్నవాడవుతాడు. ఆ తరువాత మోక్షదాయకమైనటువంటి శ్రీమన్ మహాభాగవతమును తప్పకుండా వినడానికి ప్రయత్నం చేయాలి, తప్పకుండా వినాలి. అంత్యదశలో, చివరి దశలో అని అర్థం. అలా భాగవతములో ఉండేటువంటి భక్తిగత విష్ణు భగవాను ఉండే భక్తిగతల్ని ఒక శ్లోకమైన శ్లోకం యొక్క అర్థం పైన లేదా ఒక శ్లోక పాదాన్నైనా ఒక్కటైనా ఎవడు వింటాడో, చదవగలుగుతాడో లేదా వింటాడో అటువంటి వాడు శాశ్వతమైనటువంటి బ్రహ్మలోకాన్ని పొందగలడు. వేదమనైనా ఉపనిషత్తులనైనా శివ భగవాను యొక్క, విష్ణు భగవాను యొక్క, లేక అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రములైనా కూడా ఎవరైతే పఠిస్తూ ఉంటారో అటువంటి వారు తప్పకుండా మోక్ష సిద్ధిని పొందుతారు అని భగవాను చెబుతున్నాడు. మళ్ళా ఓ గరుత్మంతుడా, ప్రాణములు పోవునప్పుడు ఎవడు సన్యసించినాను అని పలుకుతాడో, నేను వ్యామోహాన్ని వదులుకున్నట్టుగా అన్ని వదులుకొని పాము తన యొక్క శరీరం కోశమును విడిచినట్లుగా నేను త్యాగం చేసి నేను ఈ సన్యసించాను అని మనస్సులో కనుక తప్పకుండా భక్తి శ్రద్ధలతో కనుక తలంచినట్లయితే అటువంటి వానికి కూడా విష్ణులోక ఫలప్రాప్తి కలుగుతుంది. తిరిగి ఇక మీద పుట్టుట అనేటువంటి ఉండదు. ఈ విధంగా చనిపోవు వాని యొక్క ప్రాణవాయువులు పంచ ప్రాణములు కూడా ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానం ఐదు ఆ పంచ ప్రాణవాయువులు కూడా సుఖంగా శరీరము నుండి బయలువెడలి ఆ పంచభూతములలో ఆ జీవి యథేచ్ఛగా చక్కగా పంచభూతములలో వెళ్ళిపోతాడు. ముఖము, కళ్ళు, ముక్కు, చెవులు ఈ యొక్క ఈ ఏడు కూడా ఊర్ధ్వచిత్తములు అనబడేటువంటి ఆ యోగీశ్వరుడి యొక్క ప్రాణవాయువులు తన యొక్క తాలో ఉండే రంధ్రము నుండి బయటకు వెళ్ళిపోతాయి. ఆ నాసికా రంధ్రములు ఉండగా ఆ ప్రాణవాయువులన్నీ కూడా పంచభూతముల్లో కలిసిపోతాయి. ఆ జీవి తన యొక్క అశాశ్వతమైనటువంటి శరీరంలోంచి శాశ్వతమైనటువంటి సిద్ధిని పొందడానికి ఆ సంకల్పము అతనికి చక్కగా సహకారిగా ఉంటుంది. బొడ్డు ప్రదేశమునందు అంటే నాభి, అలా బొడ్డు ప్రదేశమునందు మిళితమై కూడి ఉన్నటువంటి ఈ ప్రాణ అపాన వాయువులన్నీ కూడా ఎప్పుడు విడిచిపోనో అప్పుడు ప్రాణవాయువు సూక్ష్మ రూపమై శరీరం నుండి బయటికి వెళ్ళిపోవును. ఆ తర్వాత నిరాధారమైనటువంటి ఈ వృక్షము గాలికి ఎట్లు క్రింద పడిపోతుందో, ఎప్పుడైతే ఆ జీవి యొక్క శరీరంలో సూక్ష్మ రూపంలో ఉండేటటువంటి ఆ ప్రాణవాయువు, ఆ నాభి ద్వారా అపాన వాయువు కూడా రెండు బయటికి వెళ్ళిపోతాయో, వృక్షమునకు ఆధారం లేకుండా ఎలా అయితే విరిగి పడిపోతుందో ఆ మాదిరిగా ఆ నిరాధారమైన వృక్షము గాలికి పడినట్లుగా ఆ జీవి ఆ ప్రాణవాయువు పోయిన వెంటనే మానవుడు కూడా మృతి చెందుతాడు, క్రింద పడిపోతాడు. పంచ ప్రాణములు కూడా పంచభూతముల్లో కలిసిపోతాయి. అంతేకాకుండా అలా ప్రాణములు పోయిన వెంటనే శరీరము ఏ విధమైనటువంటి కదలిక లేకుండా ఉంటుంది. అసహ్యకరంగా ముట్టుకోవడానికి కూడా తనవారే జంకుతూ ఉంటారు. అత్యంత వారసులు, బంధువులు, మిత్రులు, అప్పటిదాకా మనతో కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళు కూడా మైలు అనేటువంటి ఒక శబ్దాన్ని పలుకుతూ ఆ దుర్గంధమును భరించలేక కళేబరాన్ని ఎప్పుడు తీసుకుని పోతారో, ఈ మృతుడి యొక్క శరీర దేహాన్ని ఎప్పుడు చితికి చితికి అగ్నికి ఆహుతి చేస్తారు అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకనే ఆ దుర్వాసనతో కూడి ఉంటుంది, చూడడానికి పరమ అసహ్యంగా ఉంటుంది. క్రిమి విడ్భస్మ శరీరము మూడు విధములుగా ఉంటుంది. ఇటువంటి శరీరము పొందినటువంటి మానవులు మరి ఎందుకు గర్వంతో కూడి ఉంటారో అది సృష్టికి అర్థము కానిటువంటి విషయం. ఎన్నో పరిమళములు పూసుకుంటూ ఉంటాడు మనిషి. సుగంధ పరిమళ ద్రవ్యములు, ఆ శంకని ఈ శంకని అత్తరని అనేకమైనటువంటి పరిమళ ద్రవ్య వాసనలతో కూడుకున్నటువంటి వాటితోటి, అనేక రసాయనాలతో కూడుకున్నటువంటి పదార్థములతో కూడా మానవుడు తన శరీరమును సదా కాపాడుకుంటూ ఉంటాడు. కానీ ఒక సూక్ష్మమైనటువంటి విషయం, మృత్యువు ఆసన్నమైనప్పుడు నీవు నీ శరీరాన్ని ఎంత కాపాడుకున్నావో అదే శరీరం నుండి అనేక రకములైనటువంటి దుర్వాసనలు బయటికి. ఏ జీవికైనా అంతే. ఈ మర్మమును గుర్తెరిగి గర్వమును వీడి బ్రతికి ఉన్నంతకాలము కూడా శారీరకమైనటువంటి వ్యామోహమును ఏ జీవి కూడా పొందరాదు. ఏదో ఒక రోజున మృత్యువు ఆసన్నమవుతుంది. అది ఆత్మ చైతన్యం చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి మన యొక్క భగవంతుడిచ్చినటువంటి మేధస్సును. దేహాభిమానం వదిలి ఆత్మాభిమానం చేసుకోవాలి. అంతరిక్షంలో చూడడం మాని ఆంతరంగికంగా మసలుకునే నాడు జీవి తన యొక్క సద్గతిని తానే ఉద్ధరించుకున్న వాడవుతాడు. అంతేకాని సమీప బంధు జనులయందు అంతరిక్షమునందు తాను తిరుగుతూ ఆంతరంగికమును వదిలినటువంటి జీవుడు ఎటువంటి సద్గతిని పొందగలడు? అది పొందడం కడు దుర్లభం. అటువంటి సమయంలో మృత్యువాత పడిన తర్వాత ఎంత విలపించినా ఎటువంటి అవకాశములు లేనివాడి పరితపిస్తూ తిరిగి జన్మని ఏ విధంగా పొందగలడో ఆ విధముగా మాత్రమే జీవి తనను తాను ఉద్ధరించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. కానీ జీవ ప్రారంభ కర్మ విషయముల చేత, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత, పాప పుణ్య దుష్కర్మల చేత తిరిగి ఆ ఏర్పడినటువంటి జన్మల యొక్క ఆ పరంపర చేత తిరిగి ఆ జీవి ఉద్ధరించేటటువంటి అవకాశం కూడా ఆ వ్యక్తి యొక్క చేతిలో మాత్రమే ఉన్నది అని ఈ గరుడ పురాణం ద్వారా మనమందరము కూడా గ్రహించాలి. అంతేకాకుండా ఇలాగా శరీరంలో పొందినటువంటి ఇటువంటి క్రిమి కీటకాలతో కూడుకున్నటువంటి విడ్భస్మ శరీరము అనే మూడు విధములుగా ఉన్నటువంటి ఈ శరీరమును పొందినటువంటి మానవులు మరి ఎందుకు గర్వంగా ఉంటారో అది ఎవరికి అర్థం కానటువంటి విషయం. కానీ స్థూల శరీరం అంటే భౌతికంగా ఉన్నటువంటి ఈ స్థూల శరీరం ఉన్నటువంటి ఈ భూమి, ఆ భూమి యందు ఉదకము నీటితోను, తేజస్సు కాంతితోను, వాయువేమో గాలిలోను, ఆకాశము ఆకాశములోను కూడా కలగలసిపోతాయి. ఎంత బాగా చెప్పారో చూడండి విష్ణు భగవానుడు. స్థూల శరీరములో ఉండేటువంటి ఈ స్థూల శరీరము అది భూమిలో కలిసిపోతుంది. భూమి యందు ఉదకము నీళ్ళతోటి కాంతితోనూ తేజస్సు అనంతమైనటువంటి ఈ ప్రాణవాయువు అంతా కూడా గాలిలో కలిసిపోతుంది. చిదాకాశంలో కూడా ఆ జీవి పంచభూతములలో సంయోగం చెందక తప్పదు అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియబడుతుంది. సర్వమును వ్యాపించిన వాడు, ప్రపంచమంతటికి సాక్షిభూతుడు, నిర్వికారుడు, జ్ఞానవంతుడును, శబ్దార్థ విషయములతో కూడిన వాడును, అరిషడ్వర్గములు కలవాడును. అరిషడ్వర్గములంగా కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అని అర్థం. ఇటువంటి అరిషడ్వర్గములు కలవాడును, పూర్వజన్మ వాసన కలగ జీవుడు పుణ్యకార్యములు మాత్రమే ఆచరిస్తూ ఉంటాడు. పూర్వజన్మకృత పాప పుణ్యముల యొక్క ఆధారంగా మరి యొక్క దేహమనందు ప్రవేశించినట్లుగా సుఖ దుఃఖములన్నీ కూడా అనుభవిస్తూ ఉంటాడు. అటువంటి వానికి చావుకాలము అంటే మృత్యుకాలము సమీపించగానే ధర్మమును తెలిసినటువంటి వారు గొప్పవారైనటువంటి దేవదూతలు సువర్ణ శోభితమైనటువంటి ఆ విమానమును తీసుకుని వచ్చి కార్యక్రమములు పూర్తి చేసుకుని ఉన్న జీవాత్మను తీసుకుని స్వర్గలోకమునకు తీసుకుని పోతారు. ఎవరిని అంటే ధర్మము బాగా తెలిసినటువంటి వారు. వా అటువంటి పుణ్యాత్మలను తీసుకెళ్తానికి ఎవరు వస్తారు అంటే దేవదూతలు వస్తారు. శోభాయమానమైనటువంటి దివ్య విమానంలో వారు తీసుకొని అటువంటి జీవిని తీసుకువెళ్తారు. లేదా వారు ఆచరించినటువంటి పాపకర్మ దుష్కార్యములు చేసినట్లయితే అటువంటి వారికి యమకింకరులే వస్తారు, యమ బాధలు తప్పవు. ఇది సత్యం. అంచేత ఆ మృతి చెందిన జీవుని యొక్క పుణ్యాపుణ్య ఆ పాపకర్మాచరణ యొక్క ఫలితాల మూలంగా అటువంటి ఫలితములు కలుగుతాయి. అంతేకాకుండా జీవుడు కూడా దివ్యమైనటువంటి దివ్యత్వముతో కూడుకుని ఉన్నటువంటి మరి యొక్క శరీరాన్ని ధరించి తెల్లనైనటువంటి బట్టలతోటి ప్రకాశిస్తూ పూలదండలతో కూడుకొని ఆభరణములు కలవాడి మహానుభావునిగా దేవతల చేత కూడా పూజించబడుచు వెను వెంటనే స్వర్గలోకమునకు వారితో ప్రయాణం చేస్తాడు అని ఈ గరుడ పురాణం ద్వారా పుణ్యాత్ముల గురించి చెప్పబడ్డది. అందుచేత ఈ సందర్భంలో మరొక్కసారి ప్రతి వ్యక్తి కూడా అదృష్టము చేత జీవులుగా ప్రతి జాడు జన్మిస్తాడు. కానీ ఎంతో అదృష్టము చేత ఈ మానవ జన్మ ఉత్తమమైనటువంటి జన్మలు పొందినటువంటి మానవుడు సద్గురువుల ద్వారా, పెద్దల ద్వారా, పండితుల ద్వారా తన ఆత్మోన్నతిని పొందడానికి, సద్గతులు కలగడానికి తాను ఆచరించినటువంటి ఆచరించవలసినటువంటి విధానములన్నీ కూడా తెలుసుకుని ప్రవర్తించినట్లయితే ఆ వైకుంఠ ధామము అది నిత్య సత్యమై మన జీవితమునకు సోపానమవుతుంది. అది వైకుంఠ సోపానం. అటువంటి దాన్ని ఆ వైకుంఠ దివ్యధామ ప్రభు అయినటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు విష్ణవే శంఖచక్ర గదాధరాయ శ్రాద్ధరక్షకాయ గరుడ వాహనాయ అని ఆ మంత్రముల ద్వారా చెప్పబడినటువంటి అక్షర సత్యమైనటువంటి వేద మంత్రముల ద్వారా, వేద వాక్కుల ద్వారా మనము కూడా గ్రహించి తరించి తీరుదాము, మనము కూడా మోక్షసిద్ధిని పొందుదాము అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. మోక్షనారాయణాయ మోక్ష బ్రహ్మణే మహాపితృరుద్రాయ. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.